Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మరి పునీత్ కుమార్ చేజర్ల అనే యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ప్రభునందు ప్రియులారా, మరి ప్రస్తుతం క్రైస్తవ లోకానికి తెలిసే ఉంటుంది, మరి గంటెల ప్రకాష్ గారు, దైవజనులు గంటెల ప్రకాష్ గారు చనిపోయారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. నాకు బాగా అంటే ఆయన వీడియో చూస్తూ ఆయన సందేశాలు వింటూ నేను బలపరచబడ్డాను. మొదటిసారి చిలకలూరిపేటలో ఒక దేవుని సేవకుల కూడికలో ఆయనతో కలిసి ఉండటం జరిగింది. అక్కడ ఆయన చెప్పినటువంటి మాటలు నన్ను ఎంతో బలపర బలపరిచినాయి. అంటే అప్పుడు నేను కొత్తగా సేవలోకి వచ్చాను. ఆయన అక్కడ ఇచ్చినటువంటి సందేశం నన్ను చాలా బలపరిచింది. తిమోతిని ఉద్దేశించి కూడా కొన్ని మంచి విషయాలు, తిమోతి కలిగి ఉన్న కొన్ని మంచి లక్షణాలు అక్కడ గంటెల ప్రకాష్ గారు చాలా చక్కగా వివరించారు. ప్రభునందు ప్రియులారా, ఆ దైవజనులు నిజంగా ఉన్నది ఉన్నట్టుగా, ఎక్కడా కూడా ముఖస్థుతి లేకుండా, మొహమాటం లేకుండా, మరి వారు ఎవరైనా సరే వారి గురించి ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి దైవజనులు. అట్లాంటి దైవజనులు చాలా అరుదుగా ఉంటారు. మరి గంటెల ప్రకాష్ గారు అటువంటి గొప్ప దైవజనులు. వారు మన మధ్యలో లేరు అన్నటువంటి వార్త నన్ను చాలా కలిసివేసింది. ప్రభునందు ప్రియులారా, ఒక్క మాట మీకు పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూపించాలనుకుంటున్నాను ఈ సమయంలో. యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం మొదటి వచనంలో, నీతిమంతులు నశించుట చూచి ఎవరునూ దానిని మనస్సున పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనుపోబడుచున్నారు, ఎవనికి నీ తోచదు అనేటటువంటి మాట అక్కడ మనం చూస్తా ఉన్నాం. నిజమే ప్రభునందు ప్రియులారా, మరి భక్తులైనటువంటి వారు త్వరగా తీసుకొని పోబడుచున్నారు అనేటటువంటి మాట, కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు అనేటటువంటి మాట అక్కడ పరిశుద్ధాత్మదేవుడు రాయించాడు. అంటే మరి గంటెల ప్రకాష్ గారు చనిపోయారు అనగానే నాకు ఇదే మాట గుర్తుకొచ్చింది. పరిశుద్ధాత్మదేవుడు గుర్తు చేశాడు. అందుకే ఈ విషయాన్ని మీ ముందుకు తేవాలని ఆ ప్రభునందు ప్రియులారా ఈ వీడియో చేయటం జరిగింది. నేను ఒక పని మీద విజయవాడ వచ్చాను. ఈ విజయవాడ రాగానే నాకు ఆ విషయం తెలిసి చాలా చాలా బాధపడి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మరి వారు ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నారట. మరి రేపు గుంటూరులో అంత్యక్రియలు జరుగుతాయని విన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి వారి ఆత్మకు దేవుడు శాంతి చేకూరుస్తాడు, చేకూర్చునుగాక. మరి ఆ విడిచి వెళ్ళినటువంటి ఆ కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం. నిజంగా నీతిమంతులు వారు, భక్తిపరులు, వారిని దేవుడు తీసుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి మనం ఆ కుటుంబ ఆదరణ కొరకు, వారి భార్య కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారి అంత్యక్రియలు కూడా దేవుడు చక్కగా జరిగించినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రభునందు ప్రియులారా వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆ కుటుంబాన్ని ప్రాముఖ్యంగా దేవాది దేవుడు ఆదరించి, బలపరిచి, దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.